2014 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు రాజకీయంగా వడ్డెరలకు ఎలాంటి పదవులు ఇవ్వలేదని వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు, శ్రీశైల దేవస్థానం trust board member Thanneeru Dharmaraju అన్నారు. మంగళవారం తాడేపల్లి ప్రెస్ క్లబ్లో వడ్డెర సంఘం నాయకులతో కలిసి ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం state working president Pallepu Prasad Vaddera, federation director Yanamala Madhavi, వడ్డెర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ఏంటంటే, వడ్డే వడిరాజుల అభివృద్ధి కోసం పాటుపడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటినా 2024 వరకు, 2004 వరకు వడ్డెర్ల గురించి ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, అన్ని రంగాల్లో, ఉద్యోగ రంగాలు, అన్ని రంగాల్లో చాలా వెనకబడి ఎక్కడేసిన కొంగడు అన్నట్టుగా ఉన్న రోజుల్లో మేము సంఘాలు స్టార్ట్ చేసి, వడ్డెర సంఘం స్టార్ట్ చేసి గన్ను దెబ్బ పేరుతో గ్రామ గ్రామాలు తిరుగుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి వడ్డెర సంఘం సభలు, 5 సభలు ముఖ్యమంత్రి హోదాలో జరిపి ఆయనకి చూయించి మా హక్కుల్ని కొన్ని కొన్ని సాధించుకోవడం జరిగింది. ఒకటి, వడ్డెర్లకు ఫెడరేషన్ ఏర్పాటు చేశాడు ఫస్ట్ టైం. తర్వాత మేము ఎస్టీల్లో ఉండాలా, ఎప్పటి నుంచో మేము ఎస్టీల్లో సంచార జాతుల్లో ఉన్న కులం మాది, సిటీ యాక్ట్లో ఉన్న కులం, మమ్మల్ని ఎస్టీలో చేర్చాలా, మాతో పాటు ఉన్న కులాలు లంబాడి, ఎరుకుల, యానకుల ఇవన్నీ కూడా చేరిపోయి మమ్మల్ని చేర్చలేదు. ఇప్పుడు కూడా మేము గుట్ల కాడ, గుంటల కాడ గుడిసెలు వేసుకుని గుడిసెల్లో జీవనం గడుపుతూ ఉంటున్నాం, చదువుకు దూరంగా పోతున్నాం, ఊరుకు దూరంగా పోతున్నాం, అట్లా మాట్లాడుతూ చెబుతూ ఉంటే ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు పట్టించుకొని క్యాబినెట్లో ఆమోదించి కేంద్రానికి పంపించాడు. అదే కాకుండా ఒక ఎమ్మెల్సీ సీట్ ఇచ్చాడు, ఫస్ట్ రాజకీయంగా ఎమ్మెల్సీ సీట్ ఇచ్చాడు. అదే కాకుండా హస్తకళల చైర్మన్ ఒకటి ఇచ్చాడు, నామినేట్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ 4, మళ్ళీ పట్టించుకోకుండా వెనక్కి నెట్టేసింది. మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం జరిగింది. తర్వాత మిర్చి యార్డ్, ఆసియా ఖండం లేకల్లా పెద్ద మిర్చి యార్డ్ అయినటువంటి ఆ మిర్చి యార్డ్లో చైర్మన్గా 2 పర్యాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఒక కార్పొరేటర్ ఇచ్చాడు గుంటూరులో.
గుంటూరు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇచ్చాడు. ఇంకా డైరెక్టర్ అంటే వడ్డెర కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ డైరెక్టర్లు వడ్డోళ్ళకి ఇవ్వాలి, తప్పదు, అది ఎవరైనా ఇవ్వాలి, ఆయనైనా ఇవ్వాలి, ఎవరైనా ఇవ్వాలి. మిగతా డిపార్ట్మెంట్లో బీసీ ఫైనాన్స్లో ఆడ నుంచి మైనింగ్ దాంట్లో డైరెక్టర్గా, వడ్డీలు కార్పొరేషన్ చేపలు బట్టే వృత్తి మాకు కూడా ఉంది కాబట్టి వడ్డీల కార్పొరేషన్లో కొన్ని ఇలా చాలా అవకాశాలు కల్పించటం, ఎంపీపీలుగా ఒక 10 కలిపేయటం, జెడ్పీటీసీలుగా కలిపేయటం, వైస్ ఎంపీపీలుగా కలిపేయటం, ఇట్లా చాలా. ఈ నేను మీకు రికార్డుగా కూడా వెనక పక్క వాళ్ళు ఇచ్చిన రాజకీయంగా ఇచ్చిన అన్ని కూడా ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మనకు ఉపయోగపడ్డ వ్యక్తి ఇన్ని వైఎస్ కుటుంబం చేసింది గుర్తించి చూసిన ప్రతిపక్ష పార్టీలు మనం కూడా ఇద్దామనే ఆలోచన లేకుండా వడ్డీలను మోసం చేస్తూ వస్తున్నాయి. 2014లో మాచర్ల సీటు మా యేసురత్నం అని ఇప్పుడు ఎమ్మెల్సీ అతను కేటాయించి మీరు పోయి నామినేషన్ చేసుకోమని చెప్పి తెల్లారికల్లా ఆయన పేరు మార్చేసి వేరే పేరు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఇప్పుడు మా వాడు కొద్దిగా తెలివచ్చి రాయలసీమ ఏరియాలో ఎక్కువ పర్సెంట్ టీడీపీకి ఉన్నారు. ఉండి మాకు 40,000 ఉన్నాం పుట్టపర్తిలో, పుట్టపర్తి మాకు ఇవ్వండి అని అడిగితే ఇస్తానని చెప్పి లాస్ట్కి వచ్చేసరికి ఇవ్వకుండా గొడవ చేసుకొని అక్కడ ఉన్న ఇప్పుడు దాకా అనుభవించే కులాలు, రాజకీయ అనుభవించే కులాలు మీరేందిరా, మీ లెక్క, మీకు లెక్క జోబులో పెట్టి అయితే సరిపోద్ది, కేర్లెస్గా మాట్లాడుతూ ఉండంగా కూడా వాళ్ళకి ఇచ్చి మా వాళ్ళకి ఇవ్వకుండా మొండి చేసి చూపించాడు. అప్పుడు మా వాళ్ళు అడ్డం తిరిగారు. ఇక్కడ తాడేపల్లిలోనే తెలుగుదేశం ఆఫీసులో అడ్డం తిరిగి ధర్నా చేసి రోడ్డుకు అడ్డం పడుకున్నారు తెలుగుదేశం కార్యకర్తలు. మీకు మళ్ళీ హిందూపురం ఎంపీ ఇస్తానని చెప్పాడు. మళ్ళీ హిందూపురం ఎంపీ చల్లబడిపోయారు. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చింది ఎంపీ ఇచ్చి వీళ్ళు యాంటీగా అయ్యి మేము ఇండిపెండెంట్గా వేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే వాళ్ళకి మళ్ళీ సలహా చెబుతూ కబుర్లు చెబుతూ మళ్ళీ మోసం చేస్తూ మీకు నేను నామినేట్ పదవులు ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తానని చెప్పి వేరే రకంగా మళ్ళీ వాళ్ళు వాడుకుంటున్నారు. అయితే మా వాళ్ళకి నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరు వాళ్ళ వల్ల మన కులానికి ఏదైనా లబ్ధి పొంది ఉంటే, ఏదైనా పదవులు ఇచ్చి ఉంటే, లేదు ఇప్పుడు ఇస్తానని చెప్పి ఇస్తే చేయండి, లేకపోతే ఇన్ని పదవులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మనం బలపరిచి ఇవాళ ఇంకో 2 ఎమ్మెల్యేలు తీసుకుందాం, ఎంపీ తీసుకుందాం, ఎమ్మెల్సీలు తీసుకుందాం, ఇంకా కొన్ని పదవులు తీసుకుందాం, ఆర్థికంగా డెవలప్ అయ్యే పనులు తీసుకుందాం, క్వారీలు కాపాడుకుందాం. ఇలా క్వారీల మీద ఒక్కొక్కరు అడిగాం, క్వారీలు మొత్తం ఇలా అగ్ర కులాల చేతుల్లోకి, డబ్బులు చేతుల్లోకి పోయి రామారావు చంద్రబాబు నాయుడు గారు రామారావు ఇచ్చిన రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు తీసేశాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఇస్తానని చెప్పి మైనింగ్ జోన్లు గుంటూరు, హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం మైనింగ్ జోన్లు పెట్టి మనం 20% ఇస్తాం జీవో ఇచ్చాడు. మళ్ళీ క్వారీల మీద కూడా ఒక 10% ఇస్తానని చెప్పి హామీలు ఇచ్చి ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎక్కడ పోయినా పోయి వాళ్ళు పని చేసుకుందామంటే గుర్తులేదు, డబ్బులు క్వారీలకు క్రషర్లు పెడదామంటే డబ్బులు కల్పించి క్రషర్లు మా వృత్తికి క్రషర్లు పెట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించడానికి కానీ, ఇంకా మన పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, అన్నిటికి కూడా దేనికైనా కూడా మనం ఐక్యతగా ఉండి ఇన్ని ఇచ్చిన వాడిని అవి కూడా ఏమైనా డిమాండ్ చేసి సాధించుకోవడానికి బాగుంటుంది. కాబట్టి మనం కళ్ళబొల్లి మాటలు ఇప్పుడు దాకా విన్నాం, 14 సంవత్సరాలు ప్రభుత్వం చేసినప్పుడు విన్నాం, 75 సంవత్సరాల నుంచి అన్ని ప్రభుత్వాలు చెప్పింది విన్నాం, ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ఈసారికి మనం వేసి ఇప్పుడు ఇచ్చిన పదవుల కన్నా, ఇప్పుడు ఇచ్చిన అవకాశాల కన్నా, ఇప్పుడు ఇచ్చిన రాజకీయ పదవులు ఇంకా ఎక్కువ తీసుకోవడం కోసం మనం డిమాండ్ చేయడం కోసం మనం ఐక్యంగా ఉండి ఆయన గెలిపించుకోవాలని చెప్పని స్టేట్ వైడ్గా వడ్డర్లకి పిలుపునిస్తున్నాం.
ఎన్టీఆర్ జిల్లాకి, కృష్ణా జిల్లాకి, విజయవాడ అర్బన్ కూడా నేనే ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నేను చదువుకునే ముందు కూడా, ఉద్యోగం చేసే ముందు కూడా టైంలో కూడా తన్నీరు ధర్మరాజు గారిని పేరు వినేవాడిని. కానీ మనిషిని మాత్రం నాకు చూసి చూడలేదు. అప్పుడు అనేక పేపర్లో రావటం కానీ, వార్తల్లో రావటం కానీ, తన్నీరు ధర్మరాజు గారి పేరు, ఆయన పేరు, తర్వాత కొంతమంది పేర్లు వచ్చాయి. ముఖ్యంగా మా యొక్క వడ్డెర కమ్యూనిటీని ఎక్కువగా ప్రభుత్వానికి దగ్గరలో తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే అది తన్నీరు ధర్మరాజు గారు. అందరిది ప్రతి పార్టీ దగ్గరికి వెళ్ళి కూడా పోయి ఎస్టీ హక్కుల కోసం సాధించేసి అప్పుడు చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా యొక్క జాతీయ అధ్యక్షుడు గారు చెప్పినట్టు, ధర్మరాజు గారు చెప్పినట్టు కొన్ని సీట్లు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లకు మోసం చేయటం, మా వడ్డెర కులస్తులంతా కూడా ధర్నాలు రాస్తారోకోలు చేయటం కూడా జరిగింది. మొన్న మధ్య మీకు పేపర్లో వచ్చే ఉంటుంది మీకు కూడా. ఇప్పటికి కూడా ఆ పుట్టపర్తిలో కానీ, అలాగే కావలి, నెల్లూరు జిల్లా కావలిలో పసుపులేటి సుధాకర్ అనే అతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. ఇంకా కొంతమంది కూడా పోటీ చేస్తున్నారు. కనుక మాకు 14కు ముందు మాకు అసలు ఏమీ లేదు. 19కి ముందు మా వడ్డెర కులస్తుకి మా కార్పొరేషన్ మాకు డైరెక్ట్ వాళ్ళు ఇచ్చాడు. ఇదే 19 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దగ్గర దగ్గర మా వడ్డెర కులస్తులకి 60-70 మందికి పదవులు కానీ, చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ, దేవాలయ కమిటీ చైర్మన్లు కానీ అలా చాలా పదవులు ఇచ్చారు. ఇక మీద కూడా ఈ వచ్చే ఎలక్షన్లో 2024 మే 13 తారీఖున జరగబోయే ఎలక్షన్లకు కూడా మేమంతా కూడా మా వడ్డెర కులాల అంతా కూడా కులమంతా కూడా ఒకటొకటి అయ్యి జగన్మోహన్ రెడ్డికి గారికి సపోర్ట్ చేసి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ధర్మరాజు గారి ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది మా నాయకులు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా ఈ 2024లో జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క వడ్డెర కులం తరపున మద్దతు ఇస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియపరచును.
మహిళలు కూడా ఎన్నో ఆలోచనలుండి తెలివైన వాళ్ళ ఉండి కూడా ఇంట్లోనే మగ్గిపోతున్నారు. మహిళలకు కూడా 50% రిజర్వేషను ఇస్తే మంచిదని ఆయన ఆలోచనతోటే మమ్మల్ని మహిళలకు కొన్ని పదవులు, నాకు కార్పొరేషన్ డైరెక్టరు, నేను యనమల మాధవి, కొండేపి నియోజకవర్గం, సింగరాయకొండ. అలాగే ఇలాంటి మంచి మంచి ఆలోచనలు ఉన్న జగన్ అన్నకే మేము అందరం అండగా ఉండాలని నిర్ణయించుకొని కొంతమంది మహిళలు కూడా చెప్పటము మేము ఇలా ఉన్నాము అని అనుకుంటున్నాము. జగనన్నకి మాకు ఇలాంటి అవకాశాలు మరిన్ని ఇచ్చినందుకు మరొకసారి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు మహిళలకి ఇంత పెద్ద పెద్ద పెద్దపీఠం వేసి ఆదరించారు కాబట్టి మళ్ళీ కూడా జగనన్నే గెలిచి మాకు ఇంకా మంచి మంచి పదవులు మహిళలకి ఇవ్వాలని కోరుకుంటూ.